Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము, నీవు అనారోగ్యంలో విచారము కలిగి ఉన్నావేమో, బాధలో నీవు జీవితము వెళ్ళబుచ్చుచున్నావేమో. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అనారోగ్యములో ఉన్నటువంటి నీవు విచారించాల్సిన అవసరము లేదు. బాధలో నీ జీవితము వెళ్ళపుచ్చాల్సిన అవసరము లేదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యెహోవా రఫాగా మన పక్షముగా ఉండి మన రోగములను దూరపరిచే దేవుడు. నీవు విచారించాల్సిన అవసరము లేదు. నీవు విచారిస్తూ ఉన్నావంటే, నీ అనారోగ్యమును బట్టి నీవు విచారిస్తూ ఉన్నావంటే నీవు క్రీస్తును కలిగి ఉండలేదని అర్థము. బాధలో నీ జీవితమును వెళ్ళబుచ్చుచున్నావంటే నీవు సైతాను సంబంధివి, దేవుని ఎరిగిన వాడవు, ఎరిగిన దానవు కాదని అర్థము. కాబట్టి నీ అనారోగ్యము ఎలాంటిదైనా సరే నీవు విచారించాల్సిన అవసరము లేదు. ప్రభు అయిన క్రీస్తు వారికి మొరపెట్టు. యెహోవా రఫా నీ యొద్దకు వచ్చి నిన్ను స్వస్థపరిచే దేవునిగా ఉన్నాడు. బాధలో నీ జీవితము ఉన్నదేమో, అట్టి బాధను తొలగించి నీకు శాంతికరమైన జీవితమును ఇచ్చే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అనారోగ్యముతో నీవు విచారించుట వలన నీవు ఆరోగ్యమును తెచ్చుకొనలేవు కదా. ఎందుకు నీవు బాధాకరమైన జీవితమును అనుభవిస్తూ ఉన్నావు? నీ పాపములు ఇప్పటికైనా ఒప్పుకో. నీ పాపములు క్షమించగలిగినటువంటి దేవుడు యేసు క్రీస్తు మాత్రమే. నీ అనారోగ్యమును, నీ విచారమును తొలగించే దేవుడు, నీ బాధాకరమైనటువంటి జీవితమును తొలగించి నిన్ను ఆనందముతో నింపే దేవుడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సైతానుగాడు మనకు తప్పుడు బోధ చేస్తూ ఉన్నాడు. మనలను తప్పు త్రోవ పట్టించి తప్పుడు ఓదార్పును మనకు ఇస్తున్నాడు. నీవు నీకున్న బాధను బట్టి, అనారోగ్యమును బట్టి, నీ బాధాకరమైనటువంటి జీవితమును బట్టి నీవు మద్యమునకు, వ్యభిచారమునకు, విగ్రహారాధనకు నువ్వు వెళ్ళు, నీకు ఓదార్పు ఉంటుందని సైతాను నీకు బోధిస్తూ ఉన్నాడు. కనుక అట్టి బోధలో నీవు వెళ్ళవద్దు. మధ్యలో ఉపశమనము ఉన్నది, కానీ అది దుర్వ్యాపారము, తప్పుడు ఓదార్పు అని నేను చెప్పగలుగుచున్నాను. నీవు తప్పుడు ఓదార్పు వైపు వెళ్ళిన ఎడల నీకు పరలోకము లేదు. నువ్వు మద్యము సేవించినంత మాత్రాన నీ అనారోగ్యము పోదు, నీ బాధలు తొలగిపోవు.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎప్పటి వరకు నీవు మద్యములోనికి వెళ్ళి దుర్వ్యాపారము కలిగి ఉన్నట్లయితే ఇప్పుడే విడిచిపెట్టు. ఎందుకంటే మద్యములో ఉపశమనము ఉన్నది, కానీ ఇది తప్పుడు ఓదార్పు. నిన్ను ఓదార్చగలిగినది ప్రభు అయిన క్రీస్తు వారు మాత్రమే. నిన్ను ఓదార్చగలిగినది ప్రభు అయిన క్రీస్తు వారి మాటలు మాత్రమే. నిన్ను ఓదార్చగలిగినది దేవుడు మాత్రమే. కనుక నీవు మద్యమును ఇప్పుడే విడిచిపెట్టు. ఎప్పుడైతే నీ నీవు మద్యమును విడిచిపెట్టి ఉన్నావో నీలో నుండి దుర్వ్యాపారము, దుష్టశక్తులు పారిపోతాయి. ఎందుకంటే మద్యము అనునది తప్పుడు ఓదార్పు కనుక నిన్ను ఓదార్చగలిగిన వాడు, నీ కన్నీరు తుడవగలిగిన వాడు, నిన్ను ఉన్నత స్థలములపైకి ఎక్కించగలిగిన వాడు యేసు క్రీస్తు మాత్రమే. కనుక నీవు యేసు క్రీస్తుని వెంబడించాలి. ఆయన నిన్ను ఓదార్చే దేవునిగా ఉన్నాడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునిలో ఆనందమున్నది, యేసు క్రీస్తులో నిజమైన శాంతి ఉన్నది. కనుక నీకు ఆనందము, నీ విచారము కొట్టివేయబడి ఆనందము కలగాలంటే నీవు యేసుక్రీస్తు వద్దకు రావాలి. నీ బాధాకరమైనటువంటి జీవితము తొలగిపోవాలంటే నీవు యేసుక్రీస్తుకు వచ్చినట్లయితే నీకు ఆనందము, నిజమైన శాంతి కలుగుతుంది. కాబట్టి మద్యములో నీకున్నటువంటి శ్రమలను, ఇరుకులను, ఇబ్బందులను బట్టి మద్యముతో నీవు వెళ్ళబుచ్చుచున్నావేమో, అది తప్పుడు ఓదార్పు. కనుక నిజమైన దేవుడు, నిన్ను ఓదార్చగలిగిన వాడు, నీకు శాంతినిచ్చే దేవుడు, నిజమైన దేవుడు, నీకు ఆనందము కలగచేసే దేవుడు యేసు క్రీస్తు. కనుక నీవు యేసు క్రీస్తు యొద్దకు రావాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ మధ్యలో రెండు మార్గములున్నవి. ఒకటి విచారము, బాధతో కలిగిన జీవితము, మద్యములో వెళ్ళబుచ్చే తప్పుడు ఓదార్పు, ఇది ఒక భాగమైతే, రెండవ వైపున క్రీస్తులో నీకు ఆనందమున్నది ఉన్నది నిజమైన శాంతి ఉన్నది. కనుక నీకు యేసు క్రీస్తు వారు కావాలా, సైతాను కావాలా? ఈ లోక సంబంధమైన తుచ్చమైనటువంటి ఆశల వైపు నీ నీవు తిరిగినట్లయితే, వాటిని నీవు అనుభవించినట్లయితే నీకు నరకమే తథ్యము. క్రీస్తులో ఆనందము, నిజమైన శాంతి ఉన్నది కనుక యేసు క్రీస్తు యొద్దకు నీవు వచ్చినట్లయితే నీ సమస్త విచారమును కొట్టివేసి నీ బాధాకరమైన జీవితమును తొలగించే దేవుడు నిన్ను మద్యములో నుండి ఆ, విడిపించి, తప్పుడు ఓదార్పు నుండి నిన్ను విడిపించి నీకు ఆనందమిచ్చే దేవుడు, నిజమైన శాంతినిచ్చే దేవుడు ఈయన యేసు క్రీస్తు మాత్రమే. ఆమెన్.